హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మన వీడియో నిమ్మకాయ ఊరగాయ అండి. నిమ్మకాయ ఊరగాయ రకరకాలుగా పెడుతూ ఉంటారు కదా, నేనైతే ఒక టిప్పుతో నిమ్మకాయ ఊరగాయ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అది చూపిస్తాను రండి. ఇప్పుడు నేనైతే ఎనిమిది నిమ్మకాయలు తీసుకున్నాను అండి. ఎందుకంటే తక్కువ క్వాంటిటీలో బాగా అర్థం అవుద్దని నేను కొంచెమే చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. మనం నిమ్మకాయలను ఎప్పుడైనా అడ్డంగా కట్ చేస్తాం కదండి, అలా ఊరగాయకి అడ్డంగా కట్ చేయకూడదు, నిలువుగా కట్ చేయాలి. ఇవన్నీ గింజలు తీసి చిన్న చిన్న దబ్బలు చేసుకుందాము. ఇవ్వండి, అన్నీ కట్ చేసేసాను. మరీ పెద్ద ముక్కలు కట్ చేయలేదండి, నేను మీడియంగా కట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఊరగాయ, తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఇవి గింజలన్నీ తీసేసాను. ఇప్పుడు మన ఊరగాయకి కావాల్సిన పదార్థాలండి: కారము, పసుపు, ఆవాలు, మెంతులు, కల్లుప్పు అండి. ఇదైతే పల్లి నూనె. ఇప్పుడు మనం దీన్ని తయారు చేసుకుందామండి. ఇప్పుడు మీకు కాయల్లో లెక్క చెప్తే తెలియదు కాబట్టి నేను కొలత పెట్టి చెప్తానండి. కాయలంటే తేడా వచ్చేస్తుంది ఊరగాయ చేయాలంటేను, అందుకని నేను ఒక గ్లాస్ కొలత పెట్టి చెప్తానండి. ముందుకైతే మనం ఈ ముక్కల్ని గ్లాస్తో కొలుచుకుందామండి. ఇదిగోండి, గ్లాస్తో ఎన్ని ఉంటాయో నేను ముందుకు కొలిచేస్తానండి. చిన్న గ్లాస్ తీసుకున్నానండి. ఈ చిన్న గ్లాస్తో కొలత పెడితే నాలుగు వచ్చాయండి. మనం దేంతో కొలత పెట్టినా సరే, కప్పు అయినా గ్లాస్ అయినా నాలుగు వస్తే నాలుగుటికి ఒక గ్లాసు సాల్టు, ఒక రెండు గ్లాసులు కారం వేసుకోవాలి. మనము నిమ్మకాయ ఊరగాయ చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే సగం దబ్బలు కోసి సగం రసం పిండేసి తొక్కులు తీసి పడేస్తారండి. కానీ ఈ నేను చే నేను చెప్పాను కదా ఇందాక టిప్ అని, దీనికి అలా చేయబడలేదు. మనం అన్ని ముక్కలు కోసేసుకొని మనం దీంట్లో కల్లుప్పు వేసి స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుందామండి, వాటర్ వేయకుండాను. ఇప్పుడు కల్లుప్పు వేస్తాను. ఇదిగోండి, ఈ నాలుగు గ్లాసులకి ఒక గ్లాస్ కల్లుప్పు అండి.
మనం పసుపు అయితే మామూలుగా మనకు తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూన్ నిండా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెడతానండి. దీంట్లో ఏం వేయలేదు వాటరు. ఈ నిమ్మకాయల్ని అలాగే సాల్ట్ పసుపు వేసాం కదా, దాన్ని సిమ్లో పెట్టి మంట మీద పెడతాను. చూడండి, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాను. మనమైతే మామూలుగా ఊరగాయల్లో సాల్ట్ వేసుకుంటాం కదా, దీన్ని నేను స్టవ్ మీద పెట్టి కొంచెం ఉడికిస్తాను కాబట్టి కల్లుప్పు వేసాను. బాగా కరిగిపోతుంది. వాటర్ మాత్రం వేయకూడదండి. అందుకే వీటిల్ని మొత్తం ఇలా దబ్బలు కోసాను. గుజ్జంతా ఆ వేడికి దిగిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి ఊరగాయ. ఒకసారి ఈ టిప్పుతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది సన్న మంట మీద కొంచెం సేపు ఉడకబెట్టుకుందామండి. దీన్ని కొంచెం ఆ కల్లుప్పు అది కలిసేలాగా కలుపుతూ ఉండాలండి సన్న మంట మీద. చూడండి గుజ్జు ఎలా వస్తుందో. ఇవంతా నీళ్ళు నిమ్మ నిమ్మరసం అంతా బయటకు వచ్చేయాలి. కాసేపు ఉడకనివ్వాలి. చూడండి, ఇది ఉడికే లోపల మనం సిమ్లోనే ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడికేటప్పటికి మనం మెంతులు ఆవాలు వేగించుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టాను. ఇప్పుడు ఆవాలు వేగించుకుందామండి. మనమైతే నాలుగు గ్లాసులు నిమ్మ దబ్బలు తీసుకున్నాం కదా, నాలుగు గ్లాసులకి మూడు స్పూన్లు అండి ఆవాలు. మన ఇంట్లో ఉంటుంది మామూలు స్పూను, దాంతో మూడు స్పూన్లు ఆవాలండి. ఒకటిన్నర స్పూన్ మెంతులండి. ఇప్పుడు వేగించుకుందాం దోరగా. చూడండి, వేగిపోయాయి. కొంచెం దోరగా వేగితే చాలు. మనం స్టవ్ కట్ చేసి దీన్ని చల్లారబెట్టి మిక్సీ వేయాలండి. చూడండి నిమ్మరసం ఎలా బయటకు వచ్చేసిందో. చాలా బాగుంటుందండి. మామూలుగా తెలియక చాలామంది అలా కలిపేస్తూ ఉంటారు. ఇది చాలా తొందరగా కూడా తినొచ్చండి. అది టైం పడుతుంది దబ్బ బాగా మాగాలంటే. ఇది అలా కాదండి, తొందరగా తినేయచ్చండి. చూడండి ఎంత రసం వచ్చేసిందో బయటికి. చూడండి నిమ్మరసం ఎంత వచ్చిందో. చాలామంది ఇది తెలియక సగం పిండుతారు, సగం దబ్బలు ఉండిచ్చి సగం తొక్కులు పడేస్తూ ఉంటారు. అలా పడేయలేదండి ఇలా చేసుకుంటే. చూడండి ఈ నిమ్మ దబ్బల్లోంచి ఈ రసం అంతా బయటకు వచ్చిందాక సిమ్లో పెట్టి ఇలా ఉంచేసి ఇదంతా కరిగిపోయిందండి, బాగా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ కట్ చేసేద్దాము. దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలండి. వేడి మీద ఊరగాయ కలపకూడదు. బాగా చల్లారబెట్టుకుని మనం కలుపుకుందాము. ఇప్పుడైతే మనం మెంతులు ఆవాల్ని పొడి చేసుకుందాం అండి మిక్సీ జార్లో వేసి. ఇవి కూడా చల్లారబెట్టే మిక్సీలో వేసుకోవాలండి.
ఇదిగోండి మెంతులు ఆవాల పొడి మెత్తగా ఇలా పట్టేసేయాలి. చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో. మనం ఊరగాయ కలుపుకునే కారంలో ఏ మసాలాలు ఉండకూడదండి. ఉత్త ఎండుమిర్చి కారం అండి ఇది. ఎండుమిర్చి మాత్రమే ఆడిచ్చాము. ఇప్పుడు మనము నిమ్మకాయ చల్లారే లోపల పల్లి నూనె నాలుగు గ్లాసులతో నిమ్మ దెబ్బలు కొలిసాం కదండి, రెండు గ్లాసులతో ఆయిల్ వేడి చేసుకుందామండి. మనం దేంతో కొలుస్తామో దాంతో నాలుగు గ్లాసులకి రెండు గ్లాసులు ఆయిల్ వేడి చేసుకుందాము. ఈ పల్లి నూనె కూడా బాగా కొంచెం వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలండి. ఆయిల్ ఇది బాగా చల్లారిన తర్వాత మనం ఊరగాయ కలుపుకుందాము. చూడండి ఎలా గుజ్జుగా చాలా బాగా వచ్చింది. ఒక్కసారి ఈ టిప్పుతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఊరగాయ. ఇదిగోండి ఇది బాగా చల్లారిపోయింది. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఆయిల్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కారము, ఆయిలు, మసాలా కలుపుదామండి. ఇప్పుడు నేనైతే నిమ్మ దెబ్బలు నాలుగు గ్లాసులు తీసుకున్నాను కదండి. నాలుగు గ్లాసులకి ఒక గ్లాసు ఉప్పు తీసుకున్నాను. ఇప్పుడు రెండు గ్లాసులు కారం తీసుకుంటున్నానండి. ఆ గ్లాస్తోనే రెండు గ్లాసులు కారం తీసుకుంటున్నాను. ఇదిగోండి ఒక గ్లాసు వేస్తున్నాను. ఇదిగోండి రెండు గ్లాసులు వేసేసాను. ఇప్పుడు కలుపుతున్నానండి. దీన్ని చల్లారితేనే కలపాలండి, వేడి మీద మాత్రం కలపకూడదు. వేడి మీద ఎందుకు కలపకూడదంటే బూజు వచ్చేస్తుందండి. మనం చల్లారి పెట్టుకొని కలుపుకోవాలి. ఆయిల్ కానీ నిమ్మ దెబ్బలు కానీ చల్లారి పెట్టే కలుపుకోవాలి, లేదంటే బూజు వస్తుంది. చూడండి మనం పట్టిన మసాలా పొడి ఆవాలు మెంతులు వేసేస్తున్నాను. కారం బాగా కలిపేసాను. ఈ మసాలా ఈ కారము అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది గట్టిగా ఉంది ఏంది అనుకోబాకండి, మళ్ళీ లూజ్ వచ్చేస్తుంది బాగా. ఇప్పుడు ఇది బాగా కలిపేసాం కదండి. ఇదిగోండి ఆయిల్ వేసుకుందాం. పల్లి ఆయిలే వేయండి. ఇది కూడా బాగా చల్లారిందండి, వేడి చేసి చల్లారి పెట్టాను. పచ్చి ఆయిల్ వేయొద్దు.
ఈ ఆయిల్ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలాగని తయారు చేసుకుంటే నిమ్మకాయ ఊరగాయ ఇప్పుడు వెంటనే తినేసేయచ్చు. కొన్ అలా చేస్తే ఊరాలి, ఇలా చేస్తే ఊరబల్లేదు. ఇంకా ఊరేకుంది టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి బాగా కలిపేశాను. దీన్ని కొంచెం ఉప్పు చూసుకోండి, సరిపోకపోతే వేసుకోండి, సరిపోతే వదిలేయండి, సరిపోద్ది ఖచ్చితంగా. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందామండి దీంట్లోకి. చూడండి, ఆయిల్ రెండు స్పూన్లు వేసి వేడి చేశాను. ఆవాలు వెల్లుల్లి దంచుకోవాలండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి మెంతులు వేస్తున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఈ ఆయిల్ కూడా పల్లి ఆయిలే వేయాలండి. దీన్ని వేడి మీద వేయకూడదు, ఊరగాయలు చల్లార్చుకొని వేసుకోవాలి. దీన్ని కూడా ఏది కూడా వేడి మీద వేయకూడదండి. తడి స్పూన్లు కూడా పెట్టకూడదు మనం చేసుకునేటప్పుడు. ఇప్పుడైతే పోపు వేగిందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నా అండి. మన పోపు చల్లారిన తర్వాత మన ఊరగాయలు వేసుకుందామండి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. అన్నంలో కలుపుకొని తినొచ్చు, పెరుగన్నంలో అలా నంచుకోవచ్చు, ఉప్మాలోకి కానీ దోశలోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
చూడండి, పోపు అయితే వేసేసాను. చూడండి కలిపితే ఎలా ఉందో. ఇది నెలలు రోజులు ఉండే ఊరగాయ కాదండి, సంవత్సరం దాకా ఉండే ఊరగాయ. నేను చేసిన టిప్పుతో చేయండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, అస్సలు పాడవదు. చూడండి ఎలా వచ్చిందో, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. ఈ ఊరగాయని గాజు సీసాలైనా జాడీలైనా పెట్టి స్టోర్ చేసుకోండి, బయటే ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా అలాగే స్టోర్ చేసుకోండి. అంతేనండి మన వీడియో, మన ఊరగాయ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మా వీడియో పూర్తిగా చూడండి. ఉంటానండి, బాయ్.